బ్రహ్మంగారు చెప్పినట్లు రెండు వేల ఇరవై ఆరు ఉగాది తర్వాత ఖచ్చితంగా జరిగే ఐదు సంఘటనలు ఇవే. శ్రీపోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామివారు అంటే మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా ఒక పెద్ద సిద్ధాంతిగా, భవిష్యత్తును ముందుగానే ఊహించి చెప్పిన మహాజ్ఞానిగా అందరికీ సుపరిచితులు. ఆయనను మనమంతా తెలుగు నోస్ట్రారామస్ అని కూడా పిలుచుకుంటూ ఉంటాం. కొన్ని వందల ఏళ్ల క్రితమే ఆయన తాళపత్ర గ్రంథాల మీద రాసిన కాలజ్ఞానంలో చెప్పిన ఎన్నో విషయాలు అక్షరాల నిజమవుతూ రావటం మనం చూస్తూనే ఉన్నాం. ఆయన చెప్పినట్లుగానే రైళ్లు వచ్చాయి, కరెంట దీపాలు వచ్చాయి. ఆఖరికి బ్రిటిష్ వారి పాలన మన దేశానికి స్వతంత్రం రావటం వంటివి కూడా ఆయన ఎప్పుడూ సూచించారు. సమాజంలో వచ్చే మార్పులను, ప్రకృతి వైపరీత్యాలను ఆయన ముందుగానే దర్శించి ప్రజలను అప్రమత్తం చేశారు. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఉన్నాం. ఈ క్రమంలో రెండు వేల ఇరవై ఆరు ఉగాది తర్వాత కూడా కొన్ని వింతలు జరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో సూచించారు. మరి ఉగాది తర్వాత గురించి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఏముంది? రాబోయే రోజుల్లో మనకు ఎదురయ్యే వింతలు, విశేషాలు ఏంటి అనే విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక విషయంలోనికి వస్తే బ్రహ్మంగారు కలియుగ అంత్యదశలో మనుషుల ప్రవర్తన ఎలా ఉంటుందో చాలా స్పష్టంగా చెప్పారు. రాబోయే రోజుల్లో ముఖ్యంగా ఈ కాలంలో స్త్రీలు తమ సహజ సిద్ధమైన సిగ్గుబిడియాలను విడిచిపెట్టేస్తారని ఆయన ఆనాడే రాశారు. అంటే పద్ధతిగా ఉండమని ఎవరైనా చెప్పినా లేదా పెద్దలు హెదవు పలికినా వారిమీదకే గొడవకు వచ్చే పరిస్థితి వస్తుందని ఆయన వివరించారు. ఈ రోజుల్లో మనం సోషల్ మీడియాలో చూస్తున్న కొన్ని ధోరణులు చూస్తూ ఉంటే ఆయన చెప్పింది ఎంత నిజమో తెలుస్తుంది. సాంప్రదాయాలను గౌరవించేవారు తగ్గిపోతారని, ఎవరైనా నీతిని బోధిస్తే వారిని హేళన చేసే కాలం వస్తుందని ఆయన చెప్పారు. ఇది ఇప్పుడు మనం కల్లారా చూస్తున్నాం. ఒకప్పుడు గౌరవంగా ఉండే బంధాలు ఇప్పుడు కేవలం స్వార్థమీద ఆధారపడి నడుస్తూ ఉన్నాయి. పెద్దలను గౌరవించడం, ఆచారాలను పాటించడం అనేది ఒక వింతగా చూసే రోజులు వచ్చేశాయి. వీటన్నిటినీ బ్రహ్మంగారు కలి మహిమగా కాలజ్ఞానంలో అభివర్ణించారు. అలాగే రాజకీయ రంగంలో కూడా పెను సంచలనాలు చోటు చేసుకుంటాయని బ్రహ్మంగారు చెప్పారు. బ్రహ్మంగారి సూచనల ప్రకారం ఉగాది తర్వాత ఇద్దరు ప్రముఖ రాజకీయ నాయకులు ప్రమాదవశాత్తు మరణించే అవకాశముందని తెలుస్తుంది. ఇది దేశవ్యాప్తంగా పెద్ద చర్చకు దారితీస్తుందని, రాజకీయాల్లో ఒక రకమైన అస్థిరత నెలకొంటుందని, నాయకుల మధ్య కలహాలు పెరగటము, పదవుల కోసం పాకులాడడం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటారు. అనుకుని ప్రమాదాల వల్ల కీలకమైన వ్యక్తులు దూరమవటం అనేది సమాజంలో పెద్ద మార్పుకు కారణం అవుతుంది. ఇక ఆర్థికంగా చూసుకుంటే సామాన్య మానవుడికి ఈ నెల మరింత కష్టతరంగా మారబోతుంది. ఈ నెలలో రూపాయి విలువ గణనీయంగా పడిపోతుందని, దీనివల్ల విదేశీ మారక ద్రవ్యం మీద ప్రభావం పడి వస్తువుల ధరలు ఆకాశాన్ని తాకుతాయి. ఈ ఉగాది తర్వాత నాటికి బంగారం ధర విపరీతంగా పెరిగిపోతుందని కాలజ్ఞానంలో ఉంది. ఇక బంగారం అనేది కేవలం ధనవంతులకు మాత్రమే అందుబాటులో ఉండే వస్తువుగా మారిపోతుంది.
మధ్య తరగతివారు ఇక బంగారం కొనాలని ఆలోచన కూడా చేయలేరు. బంగారం మాత్రమే కాదు, వెండి ధర కూడా ఊహించని రీతిలో పెరుగుతుంది. అంతేకాదు, రానున్న కాలంలో మనుషుల కోపానికి అడ్డు అదుపు లేకుండా ఒకరిని ఒకరు చంపుకోవటం ఎక్కువ అవుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఇది ఈ రోజుల్లో జరుగుతుంది కూడా. రీసెంట్గా ఒక వ్యక్తి అడగకుండా నీళ్లు తాగాడని హోటల్ యజమాని ఇంకా వాళ్ల స్నేహితుడు కలిసి ఆ నీళ్లు తాగిన వ్యక్తిని కొట్టి ప్రాణం తీశారు. అన్ని పళ్లు కూడా రసాయనాలతో పూర్తిగా కలుషితమైపోతున్నాయని బ్రహ్మంగారు చెప్పారు. ఈ రోజుల్లో కెమికల్స్ వాడకుండా ఒక్క పండు కూడా ఒక్క కూరగాయ కూడా పండించడం లేదు. అలాగే ఈ నెలలో ఉదయగిరిలో ఒక అమ్మాయి ఒక కానుబుకు ఏడుగురు పిల్లలకు జన్మనిస్తుంది. ఎంతో మంది స్వాములు తామే దేవుళ్ళమని చెప్పుకొని తిరుగుతూ ఉంటారు. నోటిమాట జనం నమ్మరు. కాయితాలమీద రాసేవాటికే విలువ ఉంటుంది. ఇప్పుడు జరిగే రిజిస్ట్రేషన్స్ అయినా లోన్స్ అయినా ఇంకా ఏ ఇతర పనులైనా కాగితమీద రాస్తేనే కదా మనం నమ్మేది. అక్రమాలు విపరీతంగా పెరిగిపోతాయి. ఆడవాళ్లమీద ఘోరాలు ఎక్కువైపోతాయి. మనం ఇప్పుడు ప్రతిరోజు ఎన్నో ఘోరాలను చూస్తున్నాం. ఇవి రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి కాని ఏమాత్రం తగ్గటం లేదు. దీనికి కారణం మాత్రం చేతగాని వ్యవస్థ అని నా ఉద్దేశం. మరి మీరేమంటారు? రెండు వేల నలభైలో నలభై రోజులపాటు కాశీలో ఉన్న గంగా నదిలో నీరు ఉండదని కాలజ్ఞానంలో ఉంది. అలాగే ఈ నెలలో ప్రకృతి వినయాలకు విరుద్ధంగా ఒక వికారం అనేది జరుగుతుంది. అదేమిటంటే ఒక మేక కడుపున మనిషి జన్మిస్తాడు అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఇది వినడానికి నమసక్యంగా లేకపోయినా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇది స్పష్టంగా ఉంది. ఆ మేక కడుపున పుట్టిన ఆ మనిషిని చూసినవారు ఆశ్చర్యంతో పాటు భయానికి లోనవుతారు. కొందరు వ్యక్తులు తమ మతిస్థిమితం కోల్పోతారని, వారు మానసికంగా కృంగిపోతారని కాలజ్ఞానంలో చెప్పారు. ఇది ప్రకృతిలో వస్తున్న మార్పులకు, కలియుగ దోషానికి నిదర్శనము. అలాగే భవిష్యత్తులో తల్లిదండ్రుల మీద పిల్లలకు గౌరవం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. పిల్లల రాజ్యం అనేది పైకెక్కి పెద్దల రాజ్యం అనేది డౌన్ అయిపోతూ ఉంటుంది. పిల్లలదే పైచేయి అవుతుందంట. పిల్లలు వారి యొక్క ఇష్టానుసారంగా చిన్న వయసులోనే అక్రమ సంబంధాలు పెట్టుకుని అవి ఇంట్లో తెలియనీయకుండా జాగ్రత్తపడి వారి యొక్క జీవితాన్ని వారే చేతులారా నాశనం చేసుకుంటూ ఉంటారంట. అలాగే తల్లిదండ్రులు చెప్పేటటువంటి మాటలకు విలువ అనేది ఇవ్వకుండా వారి యొక్క మనసు ఏదైతే చెప్తుందో అదే చేసుకుంటూ వాళ్లకు నచ్చినట్లుగా వెళ్లిపోతూ ఉంటారు. అంటే వీటివల్ల కొన్ని ఏవైతే జరగకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటారో అటువంటివి జరిగినప్పటికీ కూడాను గుట్టు చప్పుడు కాకుండా సీక్రెట్గా కొన్ని తీసి వేయించుకుంటూ ఉంటారంట. బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానంలో వివరంగా రాసి ఉంది. ఇలాగా అబ్బాయిలు అమ్మాయిలు కలిసి తిరిగినప్పుడు వాళ్లకు గర్భిణీలు వచ్చినప్పుడు ఆ గర్భిణీలను ఆ గర్భాన్ని ఎవరికీ తెలియకుండా తీసి వేయించుకుని మళ్లీ ఏమీ తెలియనట్లుగా ఉండటం అనేది ఈ యొక్క మాటలకు అర్థం. ఇంకా ఏంటంటే అమ్మాయిలే అబ్బాయిల కంటే ఎక్కువగా స్పీడ్గా ఉంటారంట.
అబ్బాయిల కన్నా అమ్మాయిలే ఒక మెట్టు ఎక్కువలో ఉంటారు. వారి యొక్క పరువు ప్రతిష్టలు ఇలాంటివి ఏవి కూడా అమ్మాయిలు పెద్దగా పట్టించుకోరని, ఇంకా కాస్తో కూస్తో అబ్బాయిలే దిగివచ్చి వాళ్ల యొక్క కుటుంబాల గురించి, పరువు ప్రతిష్టల గురించి, అలాగే సమాజంలో నలుగురి మధ్య మనం బ్రతకడం కోసం కొన్ని కట్టుబాట్లు ఏవైతే ఉంటాయో అలాంటివి ఉంచుకోవాలని చెప్పేసి అబ్బాయిలే ఆలోచిస్తారంట. కాని అమ్మాయిలైతే మాత్రం ఆలోచించరు. అంటే మామూలుగా అయితే ఆడపిల్లలు మగపిల్లల కన్నా కూడా ఇంకా గొప్పగా ఆలోచించాలి, కాని ఇక్కడ అలా జరగటం లేదు. ఇప్పుడు ఈ రోజుల్లో అమ్మాయిలు బాగా స్పీడ్ అయిపోయారు. ఈ రోజుల్లో అబ్బాయిలే నయం అనిపిస్తున్నారు. ఒంటిమీద కట్టుకునే బట్టల విషయంలో కానివ్వండి, వాళ్లు తీసుకునే నిర్ణయాల విషయంలో కానివ్వండి, తెగింపులో కానివ్వండి, కట్టుబాట్ల విషయంలో కానివ్వండి, ఈ రోజుల్లో అమ్మాయిలతో పోల్చుకుంటే అబ్బాయిలే చాలా బెటర్ అనిపిస్తూ ఉన్నారు. ఈ మాట బ్రహ్మంగారు మనకు ఎప్పుడో చెప్పడం అనేది జరిగింది. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఆరులో భారతదేశంపై ఉగ్రవాద దాడులు జరిగే ప్రమాదం కూడా ఉంది. శ్రీపరాభవనామ సంవత్సరంలో దేశ సరిహద్దుల్లో అలజడి రేగుతుందని, శత్రువులు లోపలికి చొరబడి దేశ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో హెచ్చరించారు. ఈ దాడుల వల్ల ప్రజల్లో అభద్రత భావం పెరుగుతుంది. ముఖ్యంగా పెద్ద పెద్ద నగరాల్లో భయంకరమైన సంఘటనలు జరిగే అవకాశముంది. ప్రభుత్వం ఎంతో అప్రమత్తంగా ఉండి దేశాన్ని కాపాడుకోవలసిన సమయం ఇది. ఈ దాడులు మనుషుల మధ్య ద్వేషాన్ని పెంచుతాయి. దీనివల్ల సమాజంలో అశాంతి నెలకొనవచ్చు. ఆకాశంలో అద్భుతమైన మరియు భయంకరమైన ఆకారాలు కనిపిస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. మేఘాల మధ్య నుంచి వింత ఆకృతులు రంగులు మారుతూ కనిపిస్తాయి. ఆకాశం నుండి ఎవరో గట్టిగా అరుస్తున్నట్లుగా పెద్ద పెద్ద కేకలు వినిపిస్తాయి. శబ్దాలు విన్నప్పుడు గుండెలు పగిలేంత భయం కలుగుతుందని, కాని ఈ వింతలను చూసినవారు ఇతరులకు చెప్పినప్పుడు సమాజంలోని ఇతర ప్రజలు వారిని పిచ్చివారిలా చూస్తారని, వారి మాటలను అస్సలు నమ్మరని బ్రహ్మంగారు చెప్పారు. ఈ దృశ్యాలు కేవలం కొందరికి మాత్రమే కనిపిస్తాయని, అవి చూసినవారు ఎంతో మానసిక వేదనకు గురి అవుతారని కాలజ్ఞానంలో ఉంది. ఆకాశ రంగు ఎరుపుగా మారుతుందని, పగటిపూట కూడా నక్షత్రాలు కనిపిస్తాయని ఆయన పేర్కొన్నారు. అంతేకాదు, జంతువుల ప్రవర్తనలో కూడా అనూహ్య మార్పులు వస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. కొన్ని క్రూర మృగాలు లేదా సాధు జంతువులు మనుషులలాగా మారతాయని, అంటే అవి మనుషుల వలె నిలబడటము, మనుషుల భాషను అర్థం చేసుకుని స్పందించడం వంటివి చేస్తాయని ఆయన వివరించారు. జంతువులు మనుషుల్లాగా మాట్లాడడానికి ప్రయత్నిస్తాయని, ఈ వింతను చూసి లోకం విస్తుపోతుందని కాలజ్ఞానం చెప్తుంది. ఇది ఇప్పుడు మన సమాజంలో జరుగుతున్న విషయమే. దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
చివరిగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో వేరే లోకపు జీవులు అంటే ఏలియన్స్ లాంటివి భూమి మీదకి వచ్చే అవకాశం కూడా ఉందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఆనాడే సూచించారు. ఆకాశం నుండి వింత వింత వాహనాలు భూమి మీదకి దిగుతాయని, అవి చాలా వేగంగా ప్రయాణిస్తాయని ఆయన చెప్పారు. ఈ వింతజీవులు మన కంటికి కనిపిస్తూనే మాయమైపోతాయని, వారు భూమి మీద ఉన్న వనరులను గమనిస్తారని కాలజ్ఞానం ద్వారా తెలుస్తుంది. కొన్ని మారుమూల ప్రాంతాల్లో ఈ వింత వాహనాలు దిగిన గుర్తులు కనిపిస్తాయి. గ్రహాంతరవాసుల రాకవల్ల భూమిపై కొత్త అలజడి మొదలవుతుంది. వారు మనుషులతో సంభాషించడానికి కూడా ప్రయత్నిస్తారు. ఈ నెలలో ఒక తెల్లకాకి ఎగురుకుంటూ వచ్చి భారతదేశంలో ఒక ఊరిలో కనిపిస్తుంది. సాధారణంగా కాకులు నల్లగా ఉంటాయి. కాని ప్రకృతి విరుద్ధంగా శాస్త్రానికి అందకుండా ఒక తెల్లకాకి ఎగురుకుంటూ వచ్చి ఒక గ్రామంలో వాలి ప్రజలకు కనిపిస్తుంది. ఇది చూసిన జనం ఆశ్చర్యపోతారు. అది ఏదో దైవ మహిమ అని కొందరు కాదు, అరిష్టమని ఇంకొందరు అనుకుంటూ ఉంటారు. కాని ఆ కాకే కనబడిన వారం రోజులలో ఆ ఊరిలో రక్తపాతం జరుగుతుంది. రక్తం ఏరులాగా పారుతుంది అని బ్రహ్మంగారు చెప్పారు. రాజకీయాల్లో కూడా ఈ నెలలో భారీ మార్పులు వస్తాయి. పాలకులు ప్రజలను పిచ్చివాళ్లను చేసి మభ్యపెడుతూ ఉంటారు. ఇచ్చిన హామీలను నెరవేర్చలేక వేరే నాయకుల మీద ఎప్పుడూ ఏదో ఒక తప్పుడు ప్రచారాలు చేస్తూ కాలం వెల్లబుచ్చుకుంటూ ఉంటారు. అంతేకాదు, రాబోయే కాలంలో బెజవాడ కనక దుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది. మహాలక్ష్మమ్మ నృత్యం చేస్తూ వచ్చి మాయకోతులను ఆడిస్తుంది. హరిద్వార్లో మర్రి చెట్టుమీద మహిమలు పుడతాయి. హరిద్వారికి వెళ్లే దారి మూసుకుపోతుంది. హో బిలువంలోని ఉక్కు స్తంభం కొమ్మలు రెమ్మలతో జాజిపులు పూస్తుంది. వైష్ణవ మతం పైకి వస్తుంది. శైవ మతం తగ్గిపోతుంది. చివరికి శివభక్తి కూడా లేకుండా పోతుంది అని కాలజ్ఞానంలో ఉంది. దీని గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. అలాగే ఈ నెలలో దేశంలోని ఒక పురాతనమైన శైవక్షేత్రంలో ఒక గొప్ప మహిమ వెలుగు చూస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా మూతబడి ఉన్న ఒక ఆలయ గర్భగుడి నుండి దివ్యమైన జ్యోతి కనిపించటం లేదా శివలింగం నుండి విభూది, పాలు వంటివి వాటంతటా అవే ఉద్భవించటం వంటి అద్భుతం జరుగుతుంది అని కాలజ్ఞానంలో ఉంది. కలియుగంలో ధర్మాన్ని రక్షించడానికి ఆ పరమేశ్వరుడే తన ఉనికిని చాటుకుంటున్నాడని, ఇది చూసిన నాస్తికులు కూడా ఆస్తికులుగా మారతారని కాలజ్ఞానంలో చెప్పబడింది. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఒక కుక్క కడుపున కప్ప పిల్లలు పుడతాయని, అది జరిగిన నెల రోజుల్లో మన దేశంలో పెద్ద సునామీ వస్తుందని బ్రహ్మంగారు చెప్పారు. పవిత్ర నదులైన గంగ, యమున వంటివి కొన్ని ప్రాంతాలలో ఎండిపోతాయని, మరికొన్ని చోట్ల సముద్రం పొంగి భూమిని కబలిస్తుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఇక రానున్న రోజుల్లో భారతదేశంలో పాలనలోనూ ఇతర రంగాలలోనూ స్త్రీల ప్రాధాన్యత పెరుగుతుందని, వారు పురుషులతో సమానంగా అన్ని పనులు చేస్తారు. అంతేకాదు, పురుషులు ఇంట్లో ఉండి ఇంటి పనులు చేసే రోజులు వస్తాయని కాలజ్ఞానంలో ఉంది.
భవిష్యత్తులో మానసిక రోగులు ఎక్కువ అయిపోతూ ఉంటారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. కూరగాయలు, పండ్లు తమ రుచిని కోల్పోతాయి. సైంటిస్టులు రకరకాల ప్రయోగాలు చేసి మానవాళికి ముప్పు తెస్తారు. మత కలహాలు పెరిగిపోతాయి. ఒకరి దేవుడిని ఒకరు నిందించుకుంటూ ఉంటారు. కాని చివరికి అందరూ ఒకటే అనే సత్యం తెలుసుకుంటారు అని బ్రహ్మంగారు చెప్పారు. నరుడు నక్కలాగా ఊల వేస్తాడు. నక్క నందిలాగా రంకెలు వేస్తుంది. పందులు నాయన అని కూతలు పెడతాయి. ఏనుగులు అమ్మ అని కేకలు వేస్తాయి. ఇక రాబోయే రోజుల్లో పదిహేను సంవత్సరాల ఆడపిల్లలు కూడా గర్భవతులు అవుతారు. అలాగే మనం పీల్చే గాలిని కూడా కొనుక్కోవలసిన పరిస్థితి వస్తుంది. తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామికి కోపం వచ్చి శ్రీవారి కుడిభుజం పగులుతుంది. అతి తిండి, అతినిద్ర వలన మానవులు అనేక రకాల రోగాల బారిన పడతారు అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. స్థిర నివాసం అన్నది లేక ప్రజలు ఒక చోటు నుండి ఇంకొక చోటికి సంచరిస్తూ ఉంటారు. అలాగే రెండు వేల ఇరవై ఆరులో విజయవాడలో ఉన్న కృష్ణానది నీరు కనకదుర్గమ్మ ముక్కుపుడకను తాకుతుందని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది. ఒకవేళ జలప్రళయం ఏర్పడి లేదా ఏదైనా భూకంపం వచ్చి నాగార్జున సాగర్ డ్యాం బీటలు పడితే కృష్ణానది నీరు వచ్చి ఇంద్రకీలాద్రిని తాకే ప్రమాదముంటుంది గనుక దుర్గమ్మ ముక్కుపుడకను కృష్ణానది తాకితే మాత్రం ఎన్నో ఊహించినని ప్రమాదాలు జరుగుతాయి. ఏనుగులు పంది పిల్లల్ని కంటాయి, పందులు కోతుల్ని కంటాయి. అంతేకాదు, ఈ సంవత్సరం చివరిలో పలనాడులోని ఒక బ్రాహ్మణుడి ఇంటి దగ్గర ఉండే కాకరకాయ చెట్టుకు చింతకాయలు కాస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ముందు ముందు ఈ జగమంతా అనాథ పిల్లలతో నిండిపోతుంది. చాలామంది ఆడవారు పిల్లల్ని కనేసి వారిని రోడ్డుమీద వదిలేస్తారు అని కాలజ్ఞానంలో ఉంది. అంతేకాదు, మక్కా మసీదులో నల్ల పంది పుడుతుంది. ఆ పంది వలన మహమ్మదీయుల మధ్య గొడవలు చెలరేగుతాయి. ఆ పందిని పట్టుకోవాలని ప్రయత్నించినప్పుడు అది విజయవాడ కృష్ణానది దగ్గరకు వచ్చి మాయమవుతుంది అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. నెల్లూరు జిల్లాల్లో చిలక మాట్లాడుతుంది, మాట్లాడడమే కాదు కాలజ్ఞానాన్ని కూడా బోధిస్తుంది అని బ్రహ్మంగారు చెప్పారు. ఏడేళ్ల పసిబాబు భవిష్యత్తు గురించి చెప్తాడు అని కాలజ్ఞానంలో ఉంది. ఇది ఆల్రెడీ జరిగిపోయిందే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల ఇరవైలో కరోనా వస్తుందని అభిజ్ఞ ఆనంద్ ఫ్యూచర్ని అంచనా వేసి చెప్పాడు. అంతేకాది, అభిజ్ఞ చెప్పిన ఎన్నో విషయాలు నిజమయ్యాయి. ఇది ఖచ్చితంగా అభిజ్ఞ గురించే అని మనం అర్థం చేసుకోవచ్చు. మజ్జిగ కంటే కళ్ళు మంచివి అని చెప్పి ప్రజలు మజ్జిగ తాగటం మానేస్తారు. కళ్ళు ఇష్టంగా తాగుతారు అని కాలజ్ఞానంలో ఉంది. ఋతువులన్నీ అస్తవ్యస్తంగా మారిపోతాయి. పంటల్లో చీడలు విపరీతంగా పెరిగిపోతాయి.
బర్రె కడుపున గొర్రెపిల్ల పుడుతుంది. అక్రమ సంబంధాలు పెట్టుకునే వారికి ఎలాంటి శిక్షలు ఉండవు. మేక మనిషిగా అవతారం ఎత్తుతుంది, మనుషులమీద పెత్తనం చలాయిస్తుంది అని కాలజ్ఞానంలో ఉంది. వావి వరసలు మర్చిపోయి కూతుర్లు కొడుకులు కన్న తల్లిదండ్రులను చంపుతారు. అలాగే తల్లిదండ్రులే పిల్లలను కడతేరుస్తారు. మానవ సంబంధాలను దెబ్బతింటాయి. ఒకరి భార్యను మరొకరు వశపరుచుకుంటూ ఉంటారు. స్త్రీ పురుషులు కామపీడితులు అవుతూ ఉంటారు. అక్రమ సంబంధాలు పెట్టుకుని భార్య భర్తను, భర్త భార్యను చంపుకుంటారని కాలజ్ఞానంలో ఉంది. అంతేకాదు, కొన్ని ప్రాంతాలు జలమయం అవుతాయి. మరికొన్ని ప్రాంతాలు కొత్తగా ఆవిర్భవిస్తాయి. అంతేకాదు, దేవాలయాలపై దాడులు జరుగుతాయి. చాలా దేవాలయాలు భక్తులు రాక శిథిలావస్థకు చేరుకుంటాయి. కొన్నేళ్లకు పూజారులు కూడా దేవాలయాలను వదిలేసి, తమ వృత్తిని వదిలేసి వేరే వృత్తిలోనికి వెళ్ళిపోతారు. దేవుని పూజించేవారు కరువవుతారు. ఆంధ్రప్రదేశ్లోని ఒక ఇనుప స్తంభానికి ఆకులు పువ్వులు పూస్తాయి. ఆ వింతను చూడడానికి ప్రజలు పోటెత్తుతారు అని బ్రహ్మంగారు చెప్పారు. ప్రజలు ఉన్న ఫలంగా ఉద్యోగాలు కోల్పోతారని, రోడ్డున పడతారని కాలజ్ఞానంలో ఉంది. స్త్రీ పురుషులు ప్రేమలు స్వేచ్ఛ అనే పేరుతో చేయకూడని పనులెన్నో చేస్తారని బ్రహ్మంగారు చెప్పారు. ఈ విషయం గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవలసిన అవసరం లేదు. అలాగే ఈ సంవత్సరంలో ఇంకో కొత్త రోగం పుట్టబోతుంది. రోగం వలన శరీరంపైన బొబ్బలు వచ్చి చాలామంది మనుషులు మరణిస్తారు అని కాలజ్ఞానంలో ఉంది. ఒక అమావాస్య నాడు తిరుమల కొండపైన శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమవుతాడు. ఇక దేవతా వృక్షమైన వేప చెట్టుకు మామిడికాయలు కాస్తాయి. అలాగే చింతచెట్టుకు మల్లెపూలు పూస్తాయి అని బ్రహ్మంగారు చెప్పారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఒక పెద్ద తుఫాను ఏర్పడుతుంది. ఈ తుఫాను ప్రభావంతో టవర్లన్నీ కూలిపోతాయి, ఫోన్లు కూడా కొన్ని రోజులు పనిచేయవు. ఇక బ్రహ్మంగారి జన్మ రహస్యం కూడా కాలజ్ఞానంలో చెప్పారు. ఐదు వేల ఏళ్ల తర్వాత నేను శ్రీవీరభోగ వసంతరాయుల అవతారం దాల్చి మళ్లీ జన్మిస్తానని, ఈ సంఘటన జరగడానికి ముందు అనేక ఉత్పాదాలు, విపరీత సంఘటనలు కనిపిస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. ఇలా భవిష్యత్తును ముందే ఊహించి రాసిన బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఎన్నో విషయాలు చాలా వరకు జరిగాయి. ఇక రానున్న రోజులు ఎలా ఉండబోతున్నాయో ఎవరికీ తెలియదు. ఎలా ఉన్నా కాని విధి ప్రకారం జరిగేవి జరుగుతాయి. కాలంతో పాటు మనం కూడా ముందుకు వెళ్లాల్సిందే. ఇక ఇప్పుడు బ్రహ్మంగారు చెప్పిన వాటిలో ఆల్రెడీ జరిగిన వాటి గురించి ఒక్కసారి తెలుసుకుందాం. బ్రహ్మంగారు పరిపూర్ణాచార్య ప్రకృతాంబ దంపతులకు బ్రహ్మాండపురి అనే గ్రామంలో సరస్వతీ నది ఒడ్డున జన్మించారు.
రికార్డుల ప్రకారం ఆయన ఒక వెయ్యి ఆరు వందల ఎనిమిదిలో పుట్టారని ఉంది. ఆయన విశ్వ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఎన్నో విషయాల గురించి చెప్పారు. మొత్తం పద్నాలుగు వ సున్నా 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 సంఘటనల గురించి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ప్రస్తావించారు. వాటిలో ఇప్పటివరకు కొన్ని నిజమయ్యాయి. రెండు వేల ఇరవై మూడులో ఇరు ప్రాంతాల మధ్య యుద్ధం కొనసాగి దేశాల మధ్య చిచ్చు పెడుతుందని బ్రహ్మంగారు తెలిపారు. ఆయన చెప్పినట్లుగానే రష్యా ఉక్రెయిన్ మధ్య వివాదం దేశాల మధ్య ఒక పెద్ద చిచ్చుగా మారి ఇంకా కొనసాగుతుంది. పొడవాటి డ్రాగన్ మిత్రత్వం అనే వంచన చేసి శత్రువులను దెబ్బతీయాలని చూస్తుంది అని కాలజ్ఞానంలో ఉంది. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే నిజంగా డ్రాగన్ దేశమైన చైనా దేశం మన భారతదేశంలో మిత్రుత్వం అనే వంచనను ఉపయోగించి ఎన్నోసార్లు దెబ్బతీయాలని చూసింది. అలాగే వేరువేరు ప్రయాణ చక్రాలు ఢీకొని పెను భయంకర ప్రమాదం సృష్టిస్తుందని బ్రహ్మంగారు తెలిపారు. ఇది ఆంధ్ర సరిహద్దులో జరిగిన ఇరు రైళ్లు ప్రమాదాన్ని మరియు దేశంలో ఇటీవల జరుగుతున్న రైలు ప్రమాదాలను సూచిస్తుంది. అడవి మురుగాలు దేవాలయ ప్రాంగణంలో ప్రవేశించి మానవులని చంపుతాయని కూడా బ్రహ్మంగారు చెప్పారు. ఇది కూడా బ్రహ్మంగారు చెప్పినట్లుగానే జరుగుతూ వస్తుంది. రీసెంట్గా చూసుకున్నట్లయితే ఈ సంఘటన చాలాసార్లు మన భారతదేశంలో తిరుమల కొండపై చోటు చేసుకుంది. అంతేకాదు నాస్తికత్వం ప్రబలుతుంది అని బ్రహ్మంగారు బలంగా చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే తమిళనాడులో జరిగిన యాక్టివిటీస్లో సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తూ అనేక కామెంట్స్ని ఒక రాజకీయ నాయకుడు సభలో బహిరంగంగా మీడియా ముందు తెలిపాడు. అంటే బ్రహ్మంగారు చెప్పింది జరిగినట్టే కదా. మధ్య తూర్పులో ఉన్న దేశాలు ఆకలి మరియు స్థల ఆక్రమణ కోసం యుద్ధాలు చేసి వేలాది మంది పసి ప్రాణాలు అన్యాయంగా మరణిస్తారని బ్రహ్మంగారు తెలిపారు. మొన్న మున్నే జరిగిన ఇరాన్ మరియు ఇజ్రాయిల్ పాలస్తీనా మధ్య యుద్ధం అక్కడ ఉన్న పెద్దల నుండి పిల్లల వరకు ఎంతో మందిని పొట్టను పెట్టుకుంది. ఇది కూడా బ్రహ్మంగారు చెప్పినట్టే జరిగింది. ఒక అమ్మ పదహారు ఏళ్లు రాజ్యం వెళుతుంది అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్లే ఇందిరాగాంధీగారు పదిహేను సంవత్సరాల మూడు వందలు రోజులు భారతదేశాన్ని చాలా బలంగా పాలించారు. శ్వేతముఖులు భారతదేశాన్ని పాలిస్తారు అని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే తెల్లవాళ్లు భారతదేశాన్ని చాలా సంవత్సరాలు పాలించారు. అంటే ఇది కూడా నిజమైంది. మీద బొమ్మలు గద్దెలెక్కుతాయి అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అంటే యాక్టర్లు రాజకీయాల్లోనికి వస్తారని అర్థం. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే ఎన్టీఆర్ గారు, ఏజీఆర్ జయలలిత, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇలా చాలామంది రాజకీయాల్లోనికి వచ్చారు. చాలామంది యాక్టర్లు ముఖ్యమంత్రులు కూడా అయ్యారు.
అలాగే శని గ్రహం మిథున రాశిలోనికి వచ్చినప్పుడు మరణాలు సంభవిస్తాయి అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. పంతొమ్మిది వందల పదమూడు, పంతొమ్మిది వందల నలభై మూడు, పంతొమ్మిది వందల డెబ్బై మూడు, రెండు వేల మూడు ఈ సంవత్సరాల్లో శని మిథున రాశిలోనికి వచ్చింది. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే పంతొమ్మిది వందల పదమూడులో మొదటి ప్రపంచ యుద్ధానికి ముందు దేశాల మధ్య గొడవలు మొదలై దాదాపు మూడు పాయింట్ ఐదు ఐదు కోట్ల మంది మరణించారు. పంతొమ్మిది వందల నలభై మూడులో రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతున్నప్పుడు దాదాపు ఏడు కోట్ల మంది చనిపోయారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మధ్యలో చైనాలో ఒక డ్యాం కూలిర లక్షల మంది చనిపోయారు. రెండు వేల మూడులో ఇరాక్లో యుద్ధం మొదలై రెండు లక్షల మంది వరకు చనిపోయారు. ఇలా బ్రహ్మంగారు ఎన్నో సంఘటనల గురించి చెప్పారు. వాటిలో చాలా వరకు నిజమయ్యాయి. గట్టివాడైన పొట్టివాడు దేశాన్ని పాలిస్తాడు అని, ఆకాశంలో పక్షివాహనాలు కూలి మరణాలు సంభవిస్తాయని, హైదరాబాదులో తుర్కసులు హిందువులు ఒకరికొకరు చంపుకుంటారు అని, జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని, విచిత్రమైన యంత్రాలు వస్తాయి కాని చావు పుట్టుకను కనిపెట్టలేరు అని, ఇలా మనం ఇప్పుడు చూస్తున్న ఎన్నో వింతలు విచిత్రాల గురించి బ్రహ్మంగారు అప్పట్లోనే కాలజ్ఞానంలో రాసిపెట్టారు.